Allurijilla సీలేరు గవర్నమెంట్ హాస్పిటల్లో సకాలంలో వైద్యం అందక 2 నెలల చిన్నారి మృతి. Allurijilla గూడెం కొత్తవీధి మండలం దుప్పులవాడ పంచాయతీ వలసగెడ్డ కాలనీకు చెందిన సోమరకు చెందిన 2 నెలల చిన్నారికి అనారోగ్యం చేయడంతో సీలేరు పిహెచ్సికు తీసుకెళ్లారు. అయితే అక్కడ వైద్యాధికారి లేరని, ఇక్కడ చిన్నపిల్లల వైద్య నిపుణులు లేరని తల్లిదండ్రులను నవజాతి శిశువును పంపించేశారు. దీంతో చిన్నారిని ఏం చేయాలో తెలియక ఇంటికి తీసుకొచ్చేశారు. ఈ నేపథ్యంలో ఆదివారం రాత్రి 11 గంటల సమయంలో మరలా చిన్నారికి అస్వస్థత చేరుకోవడంతో సీలేరు పిహెచ్సికు తీసుకెళ్లారు. ఆ సమయానికి చిన్నారి పరిస్థితి విషమంగా ఉండడంతో అంబులెన్స్ లో చింతూరు తీసుకెళ్తుండగా మార్గ మధ్యలో చిన్నారి మరణించింది. సీలేరు పిహెచ్సి వైద్య సిబ్బంది నిర్లక్ష్యం కారణంగా తమ చిన్నారి మరణించిందని చిన్నారి తండ్రి సోను ఆరోపించాడు. దీనిపై సీలేరు పిహెచ్సి వైద్యాధికారి మస్తాన్ వలీను వివరణ కోరగా, ఆదివారం మాకు సెలవు దినం కావడంతో ఆన్ కాల్లో వైద్య సేవలు అందించామని, వైద్య సిబ్బంది నిర్లక్ష్యం ఏమీ లేదని అన్నారు.
ఇలా చూపిస్తే కానీ
ఇప్పుడు పేషెంట్ తీసుకొస్తారు, అసలు జ్వరం ఉందా లేదా లేదో చెక్ చేస్తారు కదా. మరి అది చెప్తావు నువ్వు.
పిలవడమే లేదు, మేము డైరెక్ట్ వచ్చాము. వచ్చి అడిగాను. అడిగితే కానీ నువ్వు
తమ్ముడు ఏం చేద్దాం అనుకుంటున్నారా సోమరా?
ఇలాగ ఫోటోలకు పోదులు ఎందుకు, అక్కడ మాట్లాడుకుంటే ఆ పిల్లగల తండ్రితో మాట్లాడండి, ఆ పిల్లగల తండ్రితో.
పోలీస్ కంప్లైంట్ ఏమంటారు సార్?
సార్ ఇప్పుడు కంప్లీట్ ఇద్దాం సార్. మనకి ఇక్కడ వచ్చినా సరే, హాస్పిటల్ వచ్చినా సరే పట్టించుకోవట్లేదు.
ఇలాగా ఇంకొక
ప్రాణం వెళ్ళిపోతుంది సార్, పోయే అవకాశం కూడా ఉంది సార్.
పోయే అవకాశం ఉంది సార్. సార్ అంటే మీరు ఇప్పుడు ఎవరి మీద కంప్లైంట్ ఇద్దాం అనుకుంటున్నారు? ఇప్పుడు డ్యూటీలో ఉన్న నర్స్ మీద లేకపోతే డాక్టర్ మీద?
మనకైతే నర్సు మీదే సార్.
నర్సు మీద ఆవిడ నిర్లక్ష్యమనా?
నిర్లక్ష్యం.
ఆవిడ నిర్లక్ష్యం కాదులే కానీ డాక్టర్ ఉండాలి.
డాక్టర్ గారు ఏం చెప్పారు ఇప్పుడు?
మెయిన్ డాక్టర్ ఉండాలి కదా.
అదే డాక్టర్ లేకుండా ఆవిడ ఏం చేయలేదు కదా.
డాక్టర్ లేకుండా ఆవిడ చేసేది ఏం లేదురా.
సో మీరు ఏం చేస్తారంటే
రే, డాక్టర్ లేకుండా ఆవిడ వైద్యం ఏం చేయలేదు. డాక్టర్ ప్రధానం.
ఇప్పుడు పాపకు బాగోకపోతే చూడాల్సింది నర్స్ చూస్తుందా కాదు కదా.
డాక్టర్ ఉంటే మీరు డాక్టర్ దగ్గరికి వెళ్ళేవాళ్ళు కదా.
మెయిన్ అది బాగోలేదని చూసేది ఎవరు? డాక్టర్ గారే కదా.
మీరు ఏంటంటే మేము డాక్టర్ గారికి వెళ్తే మీరు ఇవ్వాల్సింది కంప్లీట్ ఏంటంటే ఎస్ఐ గారికి ఏమంటారంటే, సార్ మేము ఇలాగ మా పాప
డాక్టరే కదా.
గోవింద్ వాట్సాప్
చనిపోయింది, చనిపోవడం కారణంతో మేము నిన్న వెళ్ళి అడిగితే ఆయన అంటారు మాకు ఇవాళ ఆదివారం రోజు పబ్లిక్ హాలిడే, మీ దిక్కున్న దగ్గర చెప్పుకోమంటున్నాడు, ఎవరికి చెప్పుకున్నా కూడా ప్రాబ్లం లేదు, మాకు ఆ రోజు సెలవు అనేసి అంటున్నాడు.
మేడం అన్నాను. అంటే ఇక అయితే చిన్న పాపలు డాక్టర్ లేరు, చింతపల్లి లేకపోతే చింతూరు ఉన్నారు, ఇక్కడ లేరు అన్నారు సార్. అలాగంటే కానీ ఓపీ కూడా రాలేదు. అలాగే మేము బయటకు వచ్చి మా గల ఊరిళ్ళు ఉన్నారు సార్. మా యొక్క ఫోన్ చేసింది. ఫోన్ చేస్తే గల మా ఏమన్నారంటే అక్కడ అవ్వదు కదా, అలాగే ప్రైవేట్ దగ్గర చూపండి, అన్నారు సార్ ఫోన్లో. అలాగంటే పాపకు చూస్తేనే అది మనిషి ఉండట్లేదు సార్, ఊపిరి కూడా ఒక్కొక్కసారి ఆగిపోతుంది దగ్గు వలన. అలాగంటే ప్రైవేట్ తీసుకెళ్ళాము. ప్రైవేట్ తీసుకెళ్తే అక్కడ తీసుకెళ్ళి చూపిస్తే గాలే టానిక్ అయితే ఇస్తాను కానీ అది లాగడం కావద్దు, మీకు గవర్నమెంట్ హాస్పిటలే లాగుతారు, మేము చేయము, అది చిన్న పాపలు కదా అన్నారు సార్. అలాగంటే ఇది అవ్వదు కానీ మళ్ళీ మాయగల ఫోన్ పై ఒక 500 చేస్తే ఆ టానిక్లు తీసుకుని వెళ్ళాము. అది కూడా టానిక్ కూడా పెట్టలేదు, అది మింగడం అవ్వట్లేదు కదా సార్.
అవునవును.
దానివల్ల ఇంటికి తీసుకెళ్ళాను. మా యొక్క ఫోన్ చేస్తే కానీ నైట్ 8 గంటలు వచ్చింది సార్ ఊరు నుంచి. సీరియస్ అంటే అంతవరకు తెలుసు సార్. నా పేరు పాంకి కృష్ణమూర్తి సార్, వలసగడ్డ కాలనీ సార్.
ఆ!
నిన్న మధ్యాహ్నం 12 గంటలకు తీసుకొచ్చాం సార్.
ఏమైంది పాపకి?
పాపకి ఆవేశము, దగ్గు వలన ఊపిరి ఇది ఆడట్లేదు సార్.
హ్మ్. ఆ! ఆ!
దానివల్ల భయపడి హాస్పిటల్ తీసుకొచ్చాం సార్.
హ్మ్.
తీసుకొచ్చి ఇక్కడ మేడం గారు చెప్తే గలే ఇక్కడ చిన్న పాపలకి చూడము, చింతూరు లేకపోతే చింతపల్లి తీసుకెళ్ళాలి అన్నారు సార్.
హ్మ్. ఆ!
అలాగంటే గలే ఓపి కూడా రాలేదు సార్.
ఆ!
కనీసం ఆగండి సీట్ అని రాసి ఇస్తాను, చింతపల్లి లేకపోతే చింతూరు అని తీసుకెళ్ళండి అని చెప్పలేదు సార్.
ఆ!
మేము గలే బయటకు వచ్చి వెళ్ళిపోయాము సార్, ప్రైవేట్ కాడ చూపిద్దామని.
హ్మ్.
ప్రైవేట్కి తీసుకెళ్తే ఇది గవర్నమెంట్లో చేస్తారు, ప్రైవేట్ చేయము, మాకు తెలియదు ఇది అన్నారు సార్.
హ్మ్. హ్మ్. ఆ!
అంతే సార్. మరి ఇంటికి తీసుకెళ్ళిపోయాం సార్.
ఆ! మళ్ళీ మళ్ళీ ఎప్పుడు తీసుకొచ్చారు హాస్పిటల్‌కి?
మరి నైట్కి సీరియస్ అయిపోతే మళ్ళీ తీసుకొచ్చాం. మళ్ళీ ఇంకా నైట్ బాగా సీరియస్ అయిపోతే గలే మాయ వచ్చింది సార్.
ఆ! ఆ!
ఫోన్ చేస్తే వెంటనే వచ్చినాక మాయ వాళ్ళు వచ్చారు సార్ హాస్పిటల్.
ఆ! ఆ! ఆ!
అంతే సార్.
ఒకసారి ఆగండి.
మేడం ఫస్ట్ వచ్చినాక ఫస్ట్ నేను ఎంట్రీ అయినాక మేడం పాపకు బాగలేదు, ఎన్ని నెలలంటే 2 నెలలు అన్నాను. ఏం చేయాలంటే
అన్నా కదా,
వీడియో తీయండి.
సార్ మేడం దగ్గుకి ఇది లాగాలంటే అవ్వదు ఇక్కడ అన్నావు కదా మేడం.
అన్నాను కదా. అన్న తర్వాత ఏం చెప్పాను?
మరి రాలేదంటున్నారండి, రాలేదంటున్నారు ఇతను.
పెద్ద హాస్పిటల్ ఏంటండి, ఇద్దరు ఆడాలి. ఇతను వెళ్ళిపోయిన తర్వాత ఇద్దరు ఆడాలు వచ్చారండి. వచ్చిన తర్వాత నేనేం చెప్పానంటే, ఇక్కడ చేసే పని కాదు, చిన్నపిల్లల డాక్టర్ చూపించాలి అనేసరికి వాళ్ళిద్దరు ఏం చేశారంటే, నువ్వు మళ్ళీ మాట్లాడదు, వాళ్ళిద్దరు ఏం చేశారంటే మాట్లాడుకున్నారండి. రిఫర్ చేయాలనేటప్పుడు ఫ్యామిలీ మెంబర్స్ మాట్లాడుకుంటారు కదా, వెళ్ళాలా వద్దాలా, డబ్బులు చూసుకోవాలి, అలా మాట్లాడుకుంటున్నారేమో నడిచి వెళ్ళిపోయి అనుకున్నాను. ఆ తర్వాత మళ్ళీ లోపలికి రాలేదండి, అక్కడి నుంచి అలా వెళ్ళిపోయారు వాళ్ళు. ఇప్పుడు లోపలికి వచ్చి మాతోని మేడం రిఫర్ చేయాలంటున్నారు కదా, ఏం చేయాలని చెప్తే రాసే ఏదో ఒకటి మా దగ్గర ఉన్నంత మట్టుగా ఆక్సిజన్ అని పెడితే ఏదో ఒకటి చేస్తాను కదా. వాళ్ళు మాట్లాడుకుంటే ఇంకా అత్తయ్య వెళ్ళిపోయారండి, రాలేదు లోపలికి. ఇంకా
మీరు హాస్పిటల్కి వచ్చి ఎంతసేపు ఉన్నాను లోపల?
ఎంతసేపు కూడా ఉండలేదండి.
ఎక్కువ లేదు, ఒక 5 నిమిషాలు ఇలాగున్నాము అంతే. ఒక 5 నిమిషాలు కనీసం
అంతలోనే ట్రీట్మెంట్ అయిపోద్దండి. రాగా నేను చెప్పిన మాటకి మీరు వెళ్ళిపోయారు.
5 నిమిషాల లోపు ఆయన చెప్పాలి కదా మేడం, వచ్చిన వెంటనే.
ఒక మాట చెప్పాలి కదా మేడం.
ఏంటి
ఇప్పుడు
ఒక 5 నిమిషాలు, 5 నిమిషాలు ఉండేరు, ఒక మాట చెప్పాలి కదా.
ఇప్పుడు మీరు కిందకి రిఫర్ చేయాలి అన్నప్పుడు రాసిస్తాం కూర్చోండి అనేసి
మేడం
కూర్చోండి అని చెప్పేసి ఒక మాట అంటారు కదా.
అడిగారు మీరు.
ఇప్పుడు పంపించాలి అన్న రాసి పంపించాలంటే ఎలాగో
రాసిస్తామన్న మాట
అలా కాదు సార్, పంపించాలి
రాసి ఇవ్వాలి.
కూర్చోండి, ఒక 10 నిమిషాలు
అంటే
పంపిస్తాం అంటేనే రాసివ్వడం కదా సార్.
కూర్చోండి రాస్తామని చెప్తారు కదా. మామూలుగా మాట వరుస ఉన్నా కదండి.
ఇప్పుడు వాళ్ళు మాట ఇప్పుడు పంపించాలి అనే విషయం ఏంటి?
ఇప్పుడు మాకు అలా సార్, డాక్టర్ గారు, సార్ డాక్టర్
రాసి పంపిస్తాం కదా.
రిఫరల్ అంటేనే మనం అంబులెన్స్ ఇచ్చి పంపిస్తామని కదండి.
గారు అలా కాదు, ఒక నిమిషం. ఫస్ట్ ఆఫ్ ఆల్ మన వాళ్ళు ఏమనుకుంటారంటే ఇక్కడ రాగానే ఓపీ రాస్తే మాకు ట్రీట్మెంట్ చేస్తారు, డాక్టర్ దగ్గర వెళ్ళడానికి అని చెప్పేసి ఓపీ అలా కాదు సార్, ఫస్ట్ ఓపీ రాయాలి కదా సార్.
మేము ఇక్కడ నుంచి బయటకి పంపిస్తాము అంటే అర్థమే, బయటికి వెళ్ళాలి అంటే అర్థమే మనం పంపిస్తామని.
అది మీరు అనుకుంటారండి. వాళ్ళ దృష్టిలో ఏంటంటే ఓపీ ఉంటేనే స్లిప్ ఉండాలండి.
వాళ్ళు అలా కాదు, స్లిప్ రాసి ఇవ్వాలి కదా, స్లిప్ రాసిస్తే కదా మేము
స్లిప్ ఉంటేనే స్లిప్ ఇవ్వలేదు కదండి.
అది వెళ్ళేటప్పుడు ఇస్తాము
వెళ్తాం అంటారు కదా.
వాళ్ళండి వాళ్ళకి తెలియదు కదండి, స్లిప్ ఉండాలి కదండి.
ఎలాగో. వీళ్ళు ఏమంటున్నారు సార్ అయితే మేము అక్కడ లోన్కి వెళ్ళినా పట్టించుకోవట్లేదు.
ఇప్పుడు
మళ్ళీ మీరు రెండోసారి వెళ్తే కూడా పట్టించుకోరని.
ఎక్కువగా షార్ట్నెస్ ఆఫ్ బ్రెత్, కొంచెం ఊపిరి తీసుకోవడం ఇబ్బంది అనే కంప్లైంట్తో వచ్చారనమాట.
Sir.
ఆ 2 months లోపలే బేబీ.
Sir.
మేము ఇమీడియట్గా చూసి కేసు రిఫర్ చేయాలి, చింతపల్లి కానీ చింతూరు కానీ పంపించాలి అనే మాట వాళ్ళకి చెప్పాము.
Sir.
వాళ్ళు డిస్కస్ చేసుకోవడానికి బయటకు వెళ్ళారనమాట.
Sir.
ఇలా బయట పంపిస్తాము అని చెప్తున్నారు కాబట్టి అప్పుడులాగా ఓపీ ఉంటే ఓపీ చూస్తున్నాము. ఆ ఓపీ చూసి మళ్ళీ చూశాడు. మొత్తం ఈ 5 minutes టైంలో వాళ్ళు మనకి కనపడకుండా వెళ్ళిపోయారనమాట. మేము వాళ్ళు ఎవరైనా పెద్దవాళ్ళని వాళ్ళ ఇంట్లో మగవాళ్ళని తీసుకొస్తారేమో అనే దాంట్లో వస్తారేమో అనే దాంట్లో మేము ఎదురు చూసాము. కానీ నైట్ 11:30 దాకా కూడా వాళ్ళు రాలేదు. 11:30కి వచ్చారు. వచ్చిన మళ్ళీ మేము ఇమీడియట్గా 15-20 మినిట్స్లో రిఫర్ చేసాము కేసు. ఆ కేసు మళ్ళీ మంగంపాడు దాటి వెళ్తూ ఉన్న చింతూరు రిఫర్ చేసాము. రిఫరల్ స్లిప్ అదంతా ఉంది. రిఫర్ చేస్తే ఆ మంగంపాడు దగ్గరగా కేసు కొంచెం సీరియస్ ఇదైపోయి ఆ బేబీ డెత్ అయిందనమాట. అదే
డాక్టర్ ఎవరు లేరు అందుబాటులోనే, వైద్యం సరిగా సార్.
మేము ఆన్ కాల్లో ఆల్రెడీ వైద్యం చెప్పామండి.
సార్.
నిన్న ఆదివారం మా ఫంక్షన్ ఉండడం వల్ల ఫంక్షన్కి అటెండ్ అవ్వడానికి వెళ్ళాము. ఆన్ కాల్లో మేము స్టాఫ్ నర్సెస్కి అవైలబుల్గానే ఉన్నాము.
అంటే సార్
సార్ నేను సెలవు
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం మాట్లాడు. అయితే ఇప్పుడు మన ఆసుపత్రికి వచ్చిన తర్వాత వాళ్ళ ఆరోపణ ఏంటంటే ఆ యొక్క 2 months బేబీకి పూర్తి స్థాయిలో వైద్యం అందించలేకపోయారు అనేది వాళ్ళ యొక్క ఆరోపణ.
అదే 2 months బేబీకి ఆ కండిషన్లో మన పిహెచ్సి సెటప్లో మనం అంత చేయలేము కాబట్టి మనం పీడియాట్రిషియన్ 100 పీడియాట్రిషియన్ దీంట్లో చేయాలి కాబట్టి మేము చింతపల్లిలో పీడియాట్రిషియన్ ఉన్నారు, చింతూరులో కూడా ఉన్నారు కాబట్టి ఈ రెండింటిలో ఏదో ఒక చోటకి మేము పంపిస్తామనే ఈ విషయం చెప్పాం. పీడియాట్రిషియన్ ఒకటి ఉంటారు, 2 months baby కాబట్టి. ఇంకా పెద్దవాళ్ళు అయితే మనం ఇక్కడ చేయడానికి ఏమైనా ఇది ఉంటుంది కానీ 2 months బేబీకి మనం చేయలేము కాబట్టి రిఫర్ చేస్తామని కేసు రిఫర్ చేస్తామని చెప్పడం జరిగింది.
అంతేనే కదా.
అదే సార్, ఇప్పుడు ఆదివారం
ఇప్పుడు ఆదివారం మేము ఉద్యోగం చేయవసరం లేదు, మాకు పబ్లిక్ హాలిడే.
లేదు, అలా ఏం లేదు. మేము ఆన్ కాల్లో
నో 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 నో, వాళ్ళ ఆరోపణ ఏంటంటే మీరు ఇక్కడ మేము విధులు నిర్వహించవసరం లేదు, మాకు పబ్లిక్ హాలిడే ఆదివారం, మీరు ఏ అధికారితో చెప్పుకుంటారో చెప్పుకోండి అని
ఆదివారం పూట మాకు పబ్లిక్ హాలిడే, మేము
అలా ఏం చెప్పలేదండి.
చెప్పి ఇప్పుడు ప్రజెంట్ వీళ్ళకే చెప్పారండి.
మేము ప్రతి ఆదివారము మేము మ్యాక్సిమం ఇక్కడే ఉంటాము.
మరి
నిన్న ఒక ఫంక్షన్ ఉంది కాబట్టి మాకు వారంలో ఒక రోజు సెలవు ఉంటుంది కాబట్టి అది యూటిలైజ్ చేసుకున్నాం నిన్న.
సార్ మీరు మాట మార్చకండి సార్. ఇందాక ఏమన్నారంటే మాకు పబ్లిక్ హాలిడే అండి సండే, మీరు పైన చెప్పినా ప్రాబ్లం లేదు అనేసి మీరు మాట్లాడారు.
Sunday public holiday. సండే పబ్లిక్ హాలిడే అండి. నిన్న పబ్లిక్ హాలిడే కాబట్టి నేను మామూలుగా పబ్లిక్ హాలిడేస్లో కూడా మేము ఇక్కడే ఉంటాము. కానీ నిన్న ఒక ఫంక్షన్ ఉండడం వల్ల మేము ఇక్కడ లేము. కానీ సర్వీసెస్, ఎమర్జెన్సీ సర్వీసెస్ మేము ఆన్ కాల్లోనే ఉన్నామన్నమాట.
ఈరోజు ఉదయం వలసపల్లి కాలనీ వాళ్ళు నాకు ఫోన్ చేశారు. అన్న మేము హాస్పిటల్ దగ్గర, సీలేరు హాస్పిటల్ దగ్గర ఉన్నాం, ఒకసారి రండి అని చెప్పారు. వచ్చి వాళ్ళని ఇక్కడ ఏం జరిగిందని అడగగా, నేను ఉదయం మాకు 2 నెలల పాపకి హాస్పిటల్కి తీసుకొచ్చాం జాయిన్ చేయమని. వాళ్ళు అక్కడ అడ్మిట్ చేసుకోలేదు, అలాగనేసి రిఫర్లు కూడా రాయలేదు. మేము ఏం చేయాలో తెలియక ఇంటికి తీసుకెళ్ళిపోయాం. నైటు సీరియస్గా ఉంటే అంబులెన్స్కి ఫోన్ చేస్తే అంబులెన్స్ వచ్చింది. అంబులెన్స్తో మళ్ళీ మాకు సీలేరు తీసుకొచ్చి రిఫరల్ చింతూరు రాశారు. చింతూరు వెళ్తే మధ్యలో మోతుగూడెం మధ్యలో చనిపోయింది అని చెప్పడం జరిగింది. ఇదే విషయం మేము డాక్టర్ గారిని వివరణ అడిగితే వాళ్ళు రావడం అయితే నిన్న మధ్యాహ్నం వచ్చారు, కానీ మేము రిఫరల్ రాస్తానంటే వాళ్ళు ఉండలేదు, వెళ్ళిపోయారనేసి డాక్టర్ గారు చెప్తున్నారు. అయితే వాళ్ళు చదువుకోకపోవడం వల్ల నిజంగా మాకు అడ్మిట్ చేసుకొని రాసుంటే మేము ఉందాం కదా అనేసి పేషెంట్ అంటున్నారు. అయితే ఓపీ రాయలేదు, ఇక్కడికి వచ్చాక మాకు ఓపీ రాయలేదండి. ఓపీ రాసుంటే కంపల్సరీ మేము ఇక్కడ ఉందాం, ఓపీ రాయకంట మమ్మల్ని ఇక్కడ పట్టించుకోలేదు, అందుకే మేము వెళ్ళిపోయామనేసి పేషెంట్ వాళ్ళు చెప్తున్నారు. అయితే డాక్టర్ గారిని ఏమన్నా అడిగితే మీరు పై ఏ సుపీరియర్కి చెప్పినా సరే మాకు నిన్న ఆదివారం సెలవు, మేము చేయాల్సిన అవసరం లేదనేసి డాక్టర్ గారు చెప్తున్నారు. ఇక్కడ
ఈరోజు పాప చనిపోయింది కారణం వీళ్ళ నిర్లక్ష్యమే.
ఈరోజు పాప ఇక్కడ చనిపోవడానికి కారణం ఈ doctors, ఈ స్టాఫ్ నిర్లక్ష్యం వల్లే ఈరోజు పాప చనిపోయింది.
అదే ఈ సంఘటన మీద మీరు ఏం డిమాండ్ చేస్తున్నారు?
ఇది మేము కూటమి ప్రభుత్వం నుంచి ఈ విషయాన్ని మేము మా పై స్థాయి మా ఎమ్మెల్యే గారికి కానీ ఎంపీ గారికి కానీ తెలియజేస్తామని చెప్తున్నాము.